Bhadradri Kothagudem జిల్లా పినపాక నియోజకవర్గం CPI మండల మహాసభలను మణుగూరు పట్టణంలో భారీగా నిర్వహించారు. ముఖ్య అతిథులుగా జిల్లా కార్యదర్శి షబీర్ పాషా, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బొల్లోజు అయోధ్య, మహిళా మహిళా కార్యకర్తలు, కార్మికులు, పార్టీ నాయకులు భారీగా పాల్గొన్నారు. జిల్లాలోని మణుగూరులో CPI మహాసభల సందర్భంగా జిల్లా కార్యదర్శి షబీర్ పాషా మాట్లాడుతూ పేదలకు అండగా ఉండేది ఏకైక పార్టీ CPI పార్టీ అని కొనియాడారు. ఏడు లక్షల యాభై వేల ఎకరాల ఆయకట్టును సాగునీరు అందించే లక్ష్యంతో నిర్మించిన సీతారామ ప్రాజెక్టు ఒక లక్ష యాభై వేల ఎకరాల ఆయకట్టుకు మాత్రమే సాగునీరు అందించేందుకు అధికారులు ప్రయత్నిస్తున్నారని, ఉమ్మడి ఖమ్మం జిల్లాతో పాటు మహబూబాబాద్ జిల్లాలోని సాగునీరు అందించాలన్నారు. భద్రాద్రి పవర్ ప్లాంట్, సింగరేణి ఉపరితల గనుల వలన రైతులు రోడ్డున పడే పరిస్థితి ఉందని, రెండు పంటలకు పండే సాగు భూములను ఇస్తున్నారని, అన్యాయం చేయకుండా జరగకుండా న్యాయమైన ప్యాకేజీలు ఇవ్వాలన్నారు. సింగరేణి ఉపరితల గనుల వలన అనేక దఫాలుగా రైతులు పంట భూములను కోల్పోయారని, ఉపరితల గనుల ప్లాస్టింగ్ వలన గ్రామీణ ప్రాంతాల్లో దుర్భరంగా తయారవుతున్నాయని ప్రజలకు న్యాయం చేయాలన్నారు. మణుగూరు పరిశ్రమ పారిశ్రామికంగా అభివృద్ధి చేసేందుకు CPI పార్టీ సహకరిస్తుందని, పేదలకు అన్యాయం జరిగితే పార్టీ ప్రజలకు అండగా ఉంటుందన్నారు. రాబో సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో CPI పార్టీ పినపాక నియోజకవర్గంలో ఘంటాపదంగా విజయపదం మోగించడం ఖాయమన్నారు. ఈ సందర్భంగా షబీర్ పాషా CPI జిల్లా కార్యదర్శి మాట్లాడుతూ,
మణుగూరు మహాసభల సందర్భంగా ఈ ప్రాంతం మణుగూరు ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజా సమస్యల పరిష్కారానికి భవిష్యత్తు కార్యాచరణ రూపొందించడానికి మహాసభ జరిగింది. ప్రధానంగా సీతారామ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో గత ప్రభుత్వం ఈ ప్రాంతానికి అన్యాయం జరిగింది. నీళ్లు, కరెంటు పోతున్నటువంటి భూములన్నీ ఈ ప్రాంతాన్ని సీతారామ ప్రాజెక్టు ఆయకట్టు ఈ పినపాక నియోజకవర్గం అశ్వారావుపేట, ఇలందు, భద్రాచలం, కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఆయకట్టు పెంచాం. ఏడున్నర లక్షల ఎకరాలతో నిర్మితమవుతున్న ఈ ప్రాజెక్టులో లక్షా యాభై వేల ఎకరాలు మాత్రమే ఇవాళ సీతారామ ప్రాజెక్టు నీళ్లు ఇక్కడ ఇస్తామంటున్నారు. ఇవాళ ఈ ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేశాం, వారు కూడా సాను సానుకూలంగా స్పందించారు. ఏదేమైనా గోదావరి తలాపున్నటువంటి ఈ ప్రాంతానికి ఖచ్చితంగా సీతారామ ప్రాజెక్టు నీళ్లు అందించే విధంగా అలైన్మెంట్లో మార్పు చేర్పులు జరిపి డిస్ట్రిబ్యూటరీ కెనాల్స్ కట్టి నీళ్లు అందించాలని కోరుతా ఉన్నాం. రెండవది బీటీపీఎస్ కానీ సింగరేణి పారిశ్రామిక ప్రాంతం ఇది.
మణుగూరు ఈ ప్రాంతం యొక్క అభివృద్ధికి సిఎస్ఆర్ కానీ డిఎంఎఫ్టి నిధుల్ని ఈ ప్రాంతానికి కేటాయించి అభివృద్ధి పరచాలని కోరుతా ఉన్నాం. మూడవది, ఇక్కడ ఏదైతే మణుగూరు ఓసి తీసుకొస్తా ఉంటా ఉన్నారో ఈ ఎనిమిది వందల యాభై ఎకరాల భూమి ప్రజలు రెండు పంటలు పండించుకున్న భూమి. అదేవిధంగా గ్రామాలకు నష్టం లేకుండా, ప్రజల జీవన వైవిధ్యానికి నష్టం లేకుండానే ఇది రావాలా. భూగర్భ బొగ్గు గనులు ఎక్కువ ప్రోత్సహించాలా. ఇక్కడ సింగరేణి పరిశ్రమ నిలబడాల్సిందే, పారిశ్రామిక అభివృద్ధి జరగాలి. అదే సందర్భంలో ప్రజల యొక్క జీవన వైవిధ్యం దెబ్బతినకుండా కూడా చూడవలసినటువంటి అవసరం ఉందని భారత కమ్యూనిస్ట్ పార్టీ వందేళ్ల చరిత్ర కలిగిన పార్టీ. ఈ దేశ నిర్మాణంలో ప్రజల యొక్క భూమిని సాధించడంలో ఇవాళ సిపిఐ అగ్రభాగంగా నిలబడి దాంట్లో భాగంగా ఇక్కడ అనేక ఏళ్ల నుంచి ప్రభుత్వ భూములు, అటవీ భూములు, బంచరాయి భూములు ప్రజలు చేసుకుంటా ఉన్నారు. వందేళ్ల నుంచి భూమి చేసుకుంటున్న గిరిజనేతర పేదలకు, గిరిజనులకు కూడా హక్కు పత్రాలు లేవు. భూభారతి ద్వారా హక్కు పత్రాలు ఇవ్వని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. కమ్యూనిస్ట్ పార్టీని గ్రామ గ్రామాన విస్తరిస్తాం. నిరంతరం ప్రజల పార్టీగా కమ్యూనిస్ట్ పార్టీని ముందుకు తీసుకెళ్తాం.
ఎదురు తిరిగితే అప్పుడు వాదనలో దిగాం. ఒక సుమారు ఒక గంటన్నర సేపు పైన మా ఇద్దరి మధ్య వాదన జరిగింది. మీరు కమ్యూనిస్టులే, మేము కమ్యూనిస్టులే, సిపిఐ పార్టీ నుంచి చీలిపోయిన వాళ్ళు మీరు, తల్లి పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ మేము. మీరు తుపాకీ పట్టుకొని అడవిలో ప్రజల కోసం పోరాటం చేస్తున్నారు, మేము బయట ఉండి కమ్యూనిస్ట్ పార్టీగా పేదల పక్షాల నుండి గొడ్డలతో అడవి నరికి పేదలకు పంచుతున్నాం. మీకు మాకు తేడా, మీ మీ పందా వేరు, మా పందా వేరు. మమ్మల్ని మీరు కొట్టి చంపించేంత అంత నేరం చేయలేదు. ఏం చెప్పారో ఛాలెంజ్ ఏం చెప్పి గట్టిగా మాట్లాడితే అప్పుడు ఈ బోసుబాబులు నక్సలైట్లకు సంబంధం ఉందని పోలీసులకు, పోలీసులతో సంబంధం ఉందని నక్సలైట్లు. ఆనాడు మన ఏరియాకు పోలీసులు వస్తే వాళ్ళు కనీసం ఛాయ్ వేసేసే పరిస్థితి లేవు, రోడ్లు లేవు, కరెంట్లు లేవు, దారులు లేవు, మంచినీళ్ళు కానీ ఏముండేవి కావు. ఆ టైంలో పోలీసులు మా వస్తే మా ఊరికి వాళ్ళు కొంచెం మర్యాదగా చూసేవాళ్ళు, వాళ్ళు మనుషులే కదా అని వచ్చిన వాళ్ళకు మంచినీళ్ళు ఇట్లాంటివి ఇచ్చేవాళ్ళు. అంతేగాని దుర్మార్గం ఎక్కడ లేదు. ఇవి కొంచెం వాదనలు అయిపోయిన తర్వాత మొన్న నన్ను నవ్వాడు. నాకు చెప్పింది ఏంటంటే, మీరు కమ్యూనిస్ట్ పార్టీగా ప్రొసీడ్ అవ్వండి, మీకు మేము మద్దతు ఇస్తాం కానీ మీకు అన్యాయం చేయము. మా తల్లి పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ అంటే దానికి వ్యతిరేకం కాదు, మీరు ఆ పేదలకు ఆ భూములు పంచండి అని చెప్పడం జరిగింది. ఆ తర్వాత మనం చాలా స్పీడ్గా ముందుకెళ్తే వాళ్ళు చేసింది ఏంటంటే, ఎస్పీకి గవర్నమెంట్కి రిపోర్ట్ పంపారు మా మీద. నక్సలైట్ పార్టీని పట్టుకొని సిపిఐ పార్టీ వాళ్ళు వెంకయ్య, శాసయ్య, శాసయ్య చిన్నోళ్ళండి, ఇంకా ప్రతి వాళ్ళందరూ కూడా పలానా పలానా పేర్లు పెట్టేసి ఎస్పీకు ఆనాడు గవర్నమెంట్కు రిపోర్ట్ పంపారు. డైరెక్ట్ ఎస్పీ వచ్చిందండి మా ఇంటికి. ఆ రోజుల్లో యాభై మంది సాయుధులను తీసుకు.
తమ్ముడా తల ఎత్తుకు బతకడమేరా, ఎర్ర జెండ ఎంచుకున్నామంటే బానిస సంఖ్యలను తెంచడమేరా. చదివి చూడు మన భారతదేశము గణ చరిత్రను, చదివి చూడు మన భారత గణ చరిత్రను, నిరుపేదకు భూమిని పంచింది ఎర్ర జెండని. ఎర్ర జెండ ఎత్తడమంటే తమ్ముడా తల ఎత్తుకు బతకడమేరా. ఎర్ర జెండ ఎంచుకున్నామంటే బానిస సంఖ్యలను తెంచడమేరా. అంటరాని కులాలని వెనకబడిన జాతులను బానిసలుగా చేసుకొని దొరలు రాజ్యమేలుతుంటే దొరలు రాజ్యమేలుతు అంటరాని కులాలని వెనకబడిన జాతులని బానిసలుగా చేసుకొని దొరలు రాజ్యమేలుతు దొరలు రాజ్యమేలుతు శ్రమజీవిత శక్తి అని శ్రమజీవిత శక్తి అని యుద్ధమే విముక్తి అని దున్నేవానిదే భూమని నినాదమై ఉదయించి నినాదమై ఉదయించి తిరుగుబాటు పీడితుల రాత మార్చుతుందని, తిరుగుబాటు రైతుల రాత మార్చుతుందని భూమి పాలు పుట్టించి నడుపుతున్న ఎర్ర జెండా, ఎర్ర జెండ ఎత్తడమంటే తమ్ముడా తల ఎత్తుకు బతకడమేరా. ఎర్ర జెండ ఎంచుకున్నామంటే బానిస తల ఎత్తుకు బతకడమేరా. ఎర్ర జెండ ఎత్తామంటే తమ్ముడా తల ఎత్తుకు బతకడమేరా.
సతీష్ గారు, కామ్రేడ్ దశరథం గారు, జీవి గారు, నిర్మల గారు, వేదిక మీద ఉన్నటువంటి మన ముఖ్య అతిథి, మన రాష్ట్ర పార్టీ కార్యవర్గ సభ్యులు, ఈ ప్రాంత నాయకులు కామ్రేడ్ అయోధ్య గారు, పుల్లారెడ్డి గారు, మున్నా లక్ష్మీకుమారి గారు, మన మండల కమ్యూనిస్ట్ పార్టీ కార్యదర్శి మోహన్ రావు గారు, లక్ష్మీనారాయణ గారు, Singareni collieries workers union branch కార్యదర్శి సమ్మక్క గారు, కుటుంబరావు గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, వేదిక ముందున్నటువంటి మహిళా సోదరీమణులు, సింగరేణి కార్మిక వర్గం, సీనియర్ నాయకులు, యువజన కామ్రేడ్స్, పాత్రికేయ మిత్రులు అందరికీ భారత కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా పార్టీ తరఫున మీ అందరికీ హృదయపూర్వక విప్లవ అభినందనలు మీ అందరికీ తెలియపరుస్తాం.
అనేక విషయాలను సుమారు ఒక గంట పదిహేను నిమిషాల పాటు అయోధ్య గారు మన ముందు మాట్లాడటం జరిగింది. నేను మళ్ళీ అంత సమయం తీసుకుని మీరందరూ నిశ్శబ్దంగా ఉండి వర్షాకాలంలో ఇంతమంది అందరూ ఒక చోట గుమిగూడినటువంటి అర్థం దేనికోసం ఈ మీటింగ్ జరుగుతుందో ఒక అరగంట ముప్పావు గంటలో మన మీటింగ్ ఒక గంటలో అందరం కలిసి భోజనం చేద్దాం. ముందే భోజనాల వైపు పోకండి. సాగినటువంటి అనేక ఉద్యమాల చరిత్రను మన ముందు అయోధ్య గారు వారు నాయకత్వంలో కానీ అంతకంటే ముందు సాగిన ఉద్యమాన్ని చెప్పారు. చరిత్రని తెలుసుకుంటేనే భవిష్యత్తును నిర్మించగలుగుతాం. అందుకే చరిత్రని ఏనాటికి మనం మర్చిపోము. మానవ సమాజం ఒక అభివృద్ధికరమైనటువంటి సమాజంగా మారటంలో, మనిషి మెరుగైనటువంటి జీవితం సాగించడంలో నిరంతరమైనటువంటి సంఘర్షణ, ప్రతిఘటన, పోరాటమే మానవుని ఇక్కడ దాకా తెచ్చింది. దాంట్లో భారత కమ్యూనిస్ట్ ఉద్యమం వందేళ్ల చరిత్ర మన కమ్యూనిస్ట్ పార్టీకి ఉంది. ప్రపంచంలో కమ్యూనిస్ట్ పార్టీకి ఎర్రజెండాకి సుమారు నూట డెబ్బై నూట ఎనభై సంవత్సరాల చరిత్ర ఉంది. నాలుగు కాళ్ళ ప్రతిఘటన ఉంది. అందుకే.